అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, ఎంతోమంది నన్ను అడుగుతున్న ప్రశ్న, సాధకుని దినచర్య ఎలా ఉంటుంది, అనుష్ఠానం ఎలా చేయాలి, ఏంది మీ జీవిత విధానం ఎలా ఉంటుంది అని. ప్రస్తుతం నేను పాటిస్తున్న నియమాలు, నేను చేస్తున్న సాధన, నా దినచర్య మీకు ఒక వీడియో రూపకంగా నేను చూపిస్తాను, భాగాలు భాగాలుగా చూపిస్తాను. ప్రస్తుతం మనము నారదగడ్డ అనే కృష్ణా నదిలో ద్వీపంలో ఉన్నాము. ఇక్కడ నేను స్వయం పాకం ఎలా చేసుకుంటున్నాను, కావాల్సినవి ఎలా సమకూర్చుకుంటున్నాను, సాధన అనుష్ఠానం ఎలా చేస్తున్నాను, ఒక సాధకుడు మంత్ర సాధనలో ఎలాంటి నియమాలు పాటిస్తాడు, ఏం చేస్తాడు, ఏం చేయకూడదు అనే విషయాల గురించి మనము రోజు కొద్దో గొప్ప మీకు నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. ఓం నమ శివాయ.